ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గోవా ముఖ్యమంత్రి వెళ్తున్నారు. సబ్జెక్టు ఆలయాలు, ప్రపంచ ఆలయాలు. ఇందులో ఉన్నది ఆర్థికం. ఏంటి ఆర్థికం? ఒక బొంబాయి వాడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్య శాఖలో శానిటేషన్ కాంట్రాక్ట్ కావాలి. దిగజారాడు వాడు, వాడు అని అంటున్నా నేను ఇక్కడ. వాడు ఫడ్నవీస్. ప్రత్యేక విమానంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్తున్నాడు మధ్యాహ్నం. ఆలయాల, ప్రపంచ ఆలయాల అభివృద్ధి, దాంట్లో ఆర్థికం ఏంటి? ఏదో శానిటేషన్ వర్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావాలి ఒక వెధవకి. ఫడ్నవీస్ అనేవాడు స్థాయి దిగజారిపోయింది ఇక్కడ. ముఖ్యమంత్రి స్థాయి, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి స్థాయి అడుగును పడిపోయింది. అడుక్కొని తినేదానికి వచ్చాడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ ఇష్యూ కాంట్రాక్టు, ఆర్థికం. ఖండిస్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఖరిని. ఏంది మీరు చేస్తుండేది? ఏం చేస్తున్నారు మీరు? తప్పులు జరుగుతున్నాయి, జాగ్రత్త అని తెలియజేస్తున్నాను. రెండో విషయం, ప్రధానమంత్రి మొన్న అమెరికాకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఆర్థికం. ఏంది ఆర్థికం? అదానీ కేసుల్లో తప్పించేదానికి వెళ్ళాడు నా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏం చేశావు? ఇందిరాగాంధీ వెళ్ళింది అమెరికాకి, ఎవరిని కలిసింది? అధ్యక్షుడినే కలిసింది. రాజీవ్ గాంధీ వెళ్ళాడు, అధ్యక్షుడినే కలిశారు. మన్మోహన్ వెళ్ళాడు, పివి వెళ్ళాడు, మరి అందరూ వెళ్ళారు. ఈ రోజు నువ్వు వెళ్ళి పనికి మాలిన వాళ్ళని కూడా ప్రధానమంత్రి కలుస్తాడా? అధ్యక్షుడిని కలిసావు, సంతోషం. మరి కింద స్థాయిలో నువ్వు కలవడానికి ఆంతర్యం ఏమిటి? ఇక్కడ ఆర్థికం. అదానీ పైన ఉన్నటువంటి వెధవ కేసు తప్పించేదానికి గత సంవత్సరంగా తంటాలు పడుతున్నాడు, నాకు తెలుసు, అందరికీ తెలియదు. పంపించావు వందల మంది ప్రతినిధుల్ని, కానీ వాడు బైడెన్ వాడు ఒప్పుకోలా. వీడు ట్రంప్ వచ్చాడు, ట్రంప్ రాగానే పంపించాడు. మన భారతదేశ గౌరవం, అఖండత, ఆ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఉంది ఆ భారతదేశ ప్రధానమంత్రి అమెరికా విజిట్. ఏందయా ప్రధానమంత్రి, ఏందయా భారతీయ జనతా పార్టీ ఫడ్నవీస్, ఈరోజు తిరుపతిలో నువ్వు చేసే దేనికి వచ్చావు? ఆలయాల అభివృద్ధి, అంతర్జాతీయమా? నీ బొంద. తప్పులు చేయబాకంటారా పిచ్చోళ్ళారా అని తెలియజేస్తా. మరి కుంభమేళ ఎంతమంది చచ్చిపోయారు కుంభమేళాలో? ఎక్కడ కాల్చేశారు వాళ్ళందరినీ? వేల మంది చచ్చిపోయారు కుంభమేళాలు, వందలు కాదు. గాజియాబాద్లో కాల్చేశారు శవాల్ని కనబడకుండా, గజియాబాద్ దూరంగా పెట్టి. ఇదే కుంభమేళ? చచ్చిపోయేదానికే, చంపేసేదానికే? చచ్చిన శవాలను కూడా వాళ్ళకి ఇవ్వలేదే. ఓ భారతీయ జనతా పార్టీ, ఇదే మీరు చేసేది? నిన్న ఢిల్లీ రైల్వే స్టేషన్లో 100 మంది పైగా చనిపోయారు. దేనికి చనిపోయారు రా పిచ్చి నాయాళ్ళన్నారా? గట్టినంగా అడుగుతున్నా. ఒరే మంత్రి అశ్వన్, రాజీనామా బెటరా, ఇంటికి పోరా వెధవా. వందల మంది చచ్చిపోతారా రాజధాని నగరంలో, మరి సెంట్రల్ రైల్వే స్టేషన్లో? ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతూ ఉంది భారతదేశంలో? భారతీయ జనతా పార్టీ ఏమి సాధించింది ఈ 11 సంవత్సరాల్లో? సున్నా. ఎవరో అదాని ఆర్థిక ప్రయోజనాల కొరకు, ఇక్కడెవడో బొంబాయిలో ఆర్థిక వాడు ఒక వెధవ, వాడికి ఆర్థిక ప్రయోజనాల కొరకు ఆలయాల పేరు పెట్టుకొని వస్తారా తిరుపతికి మీరు? పిచ్చి నాయాళ్ళారా, మేము గమనిస్తున్నాం మిమ్మల్ని. మరి ఈ మధ్య మేము ఓడిపోయినాం. కారణం, మా సిద్ధాంతాల్లో మార్పు లేదు, మా ప్రయత్నాల్లో మార్పు లేదు. మొన్న ఓడిపోవడానికి కూడా, జనరల్ ఎలక్షన్లో కూడా ఒకే ఒక కారణం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఏంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు? మేమే తెచ్చాం, పొరపాటు చేసాం, తప్పులు చేయలేదు మేము. ఎలక్ట్రానిక్ ఈవీఎంల ద్వారానే భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది. మొన్న సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వచ్చింది ఈవీఎంల పైన. ఏం జరిగింది పిటిషన్ వచ్చిన తర్వాత? ఎవరికి తెలిసింది? తెలియదు అందరికీ. ఈవీఎం జడ్జిమెంట్ కూడా మేనేజ్ చేశారు. 500 కోట్ల రూపాయలు సింగపూర్లో ఒక పనికి మాలిన వాడికి ఇచ్చారు. మా వాళ్ళకి తెలియదు, భారతదేశానికి తెలియదు. సుప్రీంకోర్టులో చెప్పుకుంటున్నారు 500 కోట్లు ఇచ్చి ఈవీఎంల జడ్జిమెంట్లు మేనేజ్ చేశారని. ఏమవుతా ఉంది భారతదేశంలో ప్రజాస్వామ్యం? ఎక్కడికి పోతా ఉంది? ఎందుకు ఇట్టయిపోతా ఉంది? ఏమి యథ ఈవీఎంలు, ఏంది జడ్జిమెంట్లు? ఎందుకు జరుగుతా ఉంది భారతదేశంలో? ఈవీఎంల జడ్జిమెంట్ కూడా తీసుకున్న వెధవ ఎవరు? జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వెధవ ఎవరు? ఎందుకు సింగపూర్లో ఎవరిచ్చారు? ఎందుకు తీసుకున్నారు? ఎవరికి తెలుసు?
పత్రికా స్వేచ్ఛ కూడా హరించిపోతా ఉంది. ఒక్కరు రాయలేదు. బోఫర్ గన్ను పైన నేను చూశాను, వందల సంఖ్యలో రాశారు. ఏది ఈరోజు ఏం జరుగుతుంది? ఈవీఎం జడ్జిమెంట్ ఎలా వచ్చింది? ఎవరికి తెలుసు? ఈ విధంగా భారతదేశ ప్రజాస్వామ్యం నాశనం అయిపోతా ఉందని తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాత్రి ఏం జరిగింది?